స్పిరిచువల్ అంటే అసలు ఏంటి అసలు? నీ శుభాకాంక్షలు తెలుపుతూ వస్తుంది. ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. మీకందరికీ ప్రైజులు వచ్చినందుకు మిమ్మల్ని అభినందించాలి. నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. ప్రైజులు ఇవ్వడమే మొదటి ఇది. సో ఇక్కడ కూడా చదివాను చాలా చక్కగా. గీత అంటే ఏంటంటే మనకి ఒక లైన్ అంటే దాటకూడదు అని. మొట్టమొదటిగా మనం గీత భక్తి యోగా అంటే ఇంగ్లీష్లో అయితే కాగ్నిషన్ కనోషలో మనకి కర్మ సరిగా, అందువల్ల కర్మ అంటే ఎక్కడ చేయాలి ఎవరైనా, నేనే, మనం సరైన దారిలో ఉంటాం ప్రతిదీ కూడా. సో లేకపోతే ఇంకోటి కావచ్చు.
థర్డ్ ప్రైజ్ ఎవరు మాట్లాడొద్దు. ఆది చరణ్, సెకండ్ క్లాసు. సుంకర దుస్తర్, తండ్రి పేరు సతీష్, ద్వితీయ బహుమతి శ్రీ ధనంజయ రెడ్డి గారి మీద అందజేయడం జరుగుతుంది. G Lakshmi Hanvika, third class.
Seventh standard, RMK school. Teja school. B third ప్రియ బహుమతి అమృత, టైనీ టాట్స్, పద్మావతి స్కూల్, లాస్య, తడ నుంచి వచ్చింది. Second prize first college. Third prize వయోజన కేటగిరీ. రాలేదు.
రాబోయే రోజుల్లో
భగవద్గీత పోటీలు ఎంత ఇంపార్టెన్స్ ఉంది ఎక్కడ?
కే సైలెన్స్ ప్లీజ్.
అందరి పేర్లు కవర్.
మీ గుండె అంత పదిలంగా ఉంటుందంట. మంచి గుండె కావాలంటే బాగా చప్పట్లు కొట్టాలి. ఇప్పుడు కూడా చెప్పండి. You want a good heart, you should clap more and more.
అంటే శ్రీకృష్ణుడి శంఖం, లైఫ్ కి ఐదు సూత్రాలు అని అందులో భగవద్గీత నుంచే కొన్ని పోయమ్స్ రాసి, పోయమ్స్ తీసి, అదే శ్లోకాస్ తీసి చాలా చక్కగా రాశారు. కానీ భగవద్గీత మన జీవితానికి అదొక, అంటే ఏ చేయొచ్చు, ఏ చేయకూడదు అని. అందుకని భగవద్గీతని మత గ్రంథంగా చూడకూడదు. ఇక్కడ ఒక వ్యక్తిత్వం వికాసం కోసం.
5వ సంవత్సరం భగవద్గీత శ్లోకాల పోటీలు నిర్వహించే ఈ సెషన్లో విద్యార్థులు 550 మంది దాకా పాల్గొన్నారు. అందులో RK school, RMK school, tiny tots, Teja, Narayana, Padmavathi girls high school, government colleges and పాఠశాలలు అందరూ కూడా దీంట్లో పాల్గొని ఎంతో ఉత్సాహంతో పాల్గొన్నారు. ఇందులో భారతీ స్కూల్ వాళ్ళు కూడా పాల్గొన్నారు. ఇందులో ప్రైజులు ఫస్ట్, సెకండ్, థర్డ్, సిక్స్త్ కేటగిరీలో పోను కన్సోలేషన్ ప్రైజ్ తో కూడా కలిపి 300 ప్రైజుల దాకా ఇవ్వడం జరిగింది. మీకు అందరికి దాతలు సహకరించి, అందరికి సహకరించి మనకి వేల వేల రూపాయలుగా డొనేషన్ రావటం వల్లే ఈ కార్యక్రమం ఇంత చక్కగా జరిగిందని వాళ్ళందరికీ కూడా, డోనర్స్ అందరికీ కూడా ఈ విధంగా హృదయపూర్వక కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాం.